హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హోటల్ స్టైల్లో ఉండేలాగా పల్లి చట్నీ అయితే తయారు చేసుకోబోతున్నాం. నాకు హోటల్ స్టైల్లో పల్లి చట్నీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంట్లో తయారు చేస్తే మాత్రం కొన్నిసార్లు ఎందుకో అంత టేస్ట్ రావట్లేదు, కానీ దీంట్లో కొన్ని Tips అనేది పాటిస్తూ నేను మేము తయారు చేసాము ఒకసారి. అలా చేస్తే మాత్రం చాలా చాలా బాగుందన్నమాట, కమ్మగా ఉంది, చట్నీయే తినాలనిపించే అంత టేస్టీగా ఉంది. ఎలానో ఈ ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా పచ్చిమిర్చి తీసుకొని ఒక ఎనిమిది అయితే ఇలాగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలన్నమాట, అసలు పచ్చి అనేది లేకుండా వేగాలి, అప్పుడే మనకి కొంచెం పచ్చి స్మెల్ అనేది కూడా పోతుంది. ఇక్కడ పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు అరకప్పు, రెండు స్పూన్లు జీడిపప్పు, ఒక స్పూను ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిలోకి వెల్లుల్లి ఒక ఐదారు రెబ్బలు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు జీడిపప్పు కూడా బాగా వేగాలన్నమాట. చింతపండు కూడా చిన్న సైజ్ అంతా, అంటే రెండు పిక్కులంతా తీసుకొని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పల్లీలు అనేది లోపల కూడా మంచిగా వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని తగినంత మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు వేసుకున్న తర్వాత వీటిని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ఇంగువ కూడా చిటికెడు వేసుకొని మళ్ళీ ఒక్కసారి అలాగా కలుపుకుంటూ ఒక స్పూన్ జీడిపప్పు వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఆవాలు చిటపట అన్న తర్వాత కరివేపాకు రెండు రెబ్బలు అలాగా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా చట్నీలోకి వేసేసుకుంటే పల్లీ చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో సేమ్ ఇలానే ట్రై చేయండి. అలా పల్లీ చట్నీ అనేది లూజ్ లూజ్గా కాకుండా ఇలా ఉంటేనే చాలా టేస్టీగా, అది కూడా హోటల్ స్టైల్లో లాగా ఉంటుంది అనమాట. ఇదే ప్రాసెస్ ట్రై చేశాక మన ఛానల్లో ఒకసారి కామెంట్ కూడా చేయండి, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. పచ్చిమిర్చి కూడా కొంచెం కారం ఉండేటట్టు చూసి వేసుకోండి, ఇంకా నచ్చుతుంది.